హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి పసుపు చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం గ్రో బ్యాగులో వేసాం కదా, వెడల్పాంటి గ్రో బ్యాగులు దాంట్లో వేసాం కదా, మూడిట్లో వేసామండి. అలాంటి గ్రో బ్యాగులు మూడు కూడాను ఎంత బాగా వచ్చినాయో, బాగా మొలిసినాయి అండి. వేసినవి వేసినట్టు అన్నీ మొలిసినాయి. ఇంకా చూడండి పసుపు ఎంత హెల్తీగా ఉందో. మనకి చాలా పెద్ద పెద్ద ఆకులు అయిపోయినాయి. అప్పుడే నాటి ఒక నెల అవుతుందో అంతే, నెల రోజులకి ఇంత బాగా ఎదిగిందండి. చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో. పసుపు ఆకులు పెద్ద పెద్ద వచ్చినాయి. ఇక్కడ గ్రో బ్యాగులో వేసాం కదా, మట్టి కలిపి అన్నీ కలిపి, అందువల్ల అంత బాగా వచ్చినాయి. ఇవంతా టమాటాలు అన్నమాట.